నెక్కి ఇలా చూడాలి, ఇట్లా చూసుకోవాలి.
ఆ!
ఇక్కడ ఇక్కడ వదిలేసి పావించు ఇక్కడ పెట్టాలి.
ఆ!
ఓకేనా?
అవెన్ని ఇంచులు మేడం?
Two inches
అక్కడ టూ ఇంచెసా?
టూ పెట్టాలి నెక్ దగ్గర. Shoulder three inches.
Okay. అది టూ, ఇది త్రీయా?
ఇక్కడ చంక దగ్గర సిక్స్ తీసుకోవాలి.
సిక్సా? ఓకే. స్ట్రేట్.
ఇట్లా వేసి ఇట్లా వేసి ఇది వన్ ఇంచు ఇట్లా గీయాలి.
మళ్ళీ స్ట్రేట్. మళ్ళీ స్ట్రేట్.
ఇట్లా తీసుకో.
రౌండ్ రావన్నా మేడం అక్కడ?
రౌండ్ రౌండ్ రావాలి.
ఇక్కడ ఇక్కడ రౌండ్ రావన్నా?
రౌండ్
కొంచెం లోతు పోవాలి. ఇది వన్ ఇంచా? One and హాఫా?
one inch one inch
One and half one ఇంచా?
One inch ఇక్కడ నుంచి నెక్ గీయాలి. ఇలా Neck round
నెక్ రౌండా? okay
ఇట్లా గీయాలి.
మేడం. అక్కడ నుంచి స్ట్రేట్గా రావన్నా?
ఇట్లా స్ట్రేట్గా వచ్చి ఇక్కడ కిందికి వచ్చిన తర్వాత ఇట్లా వెడల్పు తీసుకోవాలి.
ఓకే. అక్కడ రౌండ్ రావన్నా?
రౌండ్ రావాలి, మంచి రౌండ్ రావాలి, అప్పుడైతేనే కరెక్ట్ వస్తుంది.
ఓకే.
ఓకేనా?
ఇక్కడ కొంచెం అంటే ఇక్కడ టూ ఇంచెస్ నుంచి ఇక్కడ రావన్నా?
ఇక్కడ టూ తీసుకోవాలి, ఇక్కడ త్రీ వచ్చినా పర్వాలేదు.
లేక
వాళ్ళ నెక్ ఎంత ఉందో అంత చూసుకొని మనం గీయాలి.
ఓకే. కస్టమర్దే కదా మనీ.
కష్టం. ఇట్లా ఇప్పుడు ఎట్లా కట్ చేస్తున్నానో చూడు, నేను ఎట్లా కట్ చేస్తున్నా అట్లా కట్ చేయాలి నువ్వు కూడా.
ఓకే. రౌండ్ కదా మేడం. మంచి రౌండ్ రావాలంటే కత్తెర తింపాలా?
ఇట్లా ఇట్లా బట్ట దింపకుండా అట్లా చెయ్యే తిరగాలి మంచిగా.
ఓకే.
ఇట్లా తిరిగి కటింగ్ చేయాలి. అంటే వాళ్ళది చూసుకోవాలి ఎంత సైజు ఉంది. ఇట్లా షోల్డర్ మనం గీసినాం కదా, గీత పైనకి వెళ్ళి ఇట్లా కట్ చేసుకోవాలి.
ఇది బ్యాక్ పార్టా?
బ్యాక్. ఇప్పుడు హ్యాండ్ హ్యాండ్ ఇట్లా మడతేయాలి.
ఎట్లా మేడం?
ఇగో ఇట్లా ఇట్లుంది కదా, ఈ రెండు ఇలా మడత
ఆ! ఆ! ఓకే. ఇలా హ్యాండ్సా?
ఇలా మంచి హ్యాండ్ ఇది
హ్మ్.
హ్యాండ్ ఇట్లా మంచిగా నీట్గా.
హ్మ్.
ఇది ఎట్లా ఉందో, ఇది ఎంత ఉంది సైజు, బ్లౌజ్ కొలత కాబట్టి ఇట్లా చూసుకోవాలి.
ఆ! ఆ!
ఇట్లా చూసి ఇక్కడ కుట్లలకు వదిలేసి ఇక్కడ
హ్మ్. పావించా కుట్లలో కొదులుడు?
ఒక పావు ఇంచు చాలు. ఇక్కడ కూడా సేమ్,
నాకు కొంచెం నేర్చుకునుడు ఇబ్బంది అయితది మేడం. ఎ- కొంచెం ఎక్కువ ఇడిసబెడతాను నేను.
ఎక్కువ ఏడవద్దు, పావు ఇంచు కుట్లలో సరిపోతుంది.
అంతేనా? సరిపోద్దా?
ఇక్కడ కూడా ఇలా చూసుకోవాలి. అప్పుడు ఇక్కడ ఇట్లా చూసినాం కదా, ఇప్పుడు కూడా ఇలా చూసి ఇట్లా పెట్టాలి.
హ్మ్. హ్మ్. కింది పార్ట్. ఆ!
ఇట్లా గీయాలి. అండ్ ఇట్లా గీస్తే మంచిగా వస్తుంది.
ఈ చుక్కకు ఈ చుక్కకు కొంచెం క్రాస్ రావాలి.
రావాలి.
డాట్ రెండు డాట్లు పెట్టన్నా.
ఇట్లా పెట్టేసి హాయ్ చెప్తున్నాను. హాయ్ అండి, హాయ్ హాయ్. ఎంతమంది చూడలు లైవ్లో? ఎంతమంది కవిత చూడు.
లైవ్లనా? వీడియో వీడియో
అక్కడ చూడు, నా దగ్గరనే ఇలా వేసి
ఇది ఫ్రంటా?
ఇట్లా వేసి ఇట్లా నీట్గానే
నీళ్ళు ఒర్రుతలేవు గలగల.
మైక్ పెట్టుకున్నాను కొంచెం ఇట్లా వేయాలి. చూడండి ఇక్కడ, ఇక్కడ చూడు, ఇట్లా గీయాలి. షోల్డర్ బ్యాక్ పార్ట్ చంక దగ్గర ఇలా గీసుకోవాలి. ఇలా చూడండి, మార్కింగ్ ఇలా వేసి ఒక two inches two and half ఇక్కడ వదిలేయాలి. ముందు నెక్ ఎలా చూసుకోవాలని చెప్తున్నా చూడు. ఇట్లా ఉంది కదా, ఇట్లా చూసుకోవాలి ముందు నెక్. ఇట్లా రౌండ్ రౌండ్ చేయాలి, మంచి రౌండ్ రావాలి. ఉక్సు దగ్గర ఉంది కదా, ఉక్సు దగ్గరికి వెళ్ళి ఫోర్ ఈ ఉక్సు దగ్గర పెట్టాలి క్రాస్ పట్టి.